జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కలెక్టర్ చుట్టుముట్టి ఇక్కడ నమస్తే తెలంగాణ ఇచ్చిళ్ళు. పోలీసులపై రైతుల ఆగ్రహం కూడా ప్రత్యేక అధికారి మూకుమ్మడి దాడి. ఇక్కడ మనం చూసిన కలెక్టర్ చుట్టుముట్టి వికారాబాద్ జిల్లా ప్రతీక్ జైన్ అదనపు కలెక్టర్ లింగ నాయకులను చుట్టుముట్టి వెనక్కి పంపుతున్న లగచర్ల రైతులు ఆగ్రహంతో పోలీసులపై దాడి చేస్తున్నటువంటి గ్రామస్తులు. ఇక్కడ ఎవిడెన్స్ కూడా ఉన్నది. మా భూములు మాకేనని మరలబడ్డ కొడంగల్ సీఎం ఇలాఖాలో తిరగబడ్డ ఫార్మా రైతు. రైతు రగిలిపోయాడు. పల్లె రానవ రణరంగమైంది. ఫార్మా కంపెనీల కోసం భూములు ఇవ్వబోమంటున్న ఒత్తిడి చేస్తున్న కాంగ్రెస్ సర్కార్పై అన్నదాతల ఆగ్రహంతో ఊగిపోయారు. ప్రభుత్వం కనబడలేదు, కానీ కళ్ల ముందే అధికారులు కనిపించారు. ప్రజాభిప్రాయ సేకరణ అంటూ పల్లె ముందుకు మళ్లీ వచ్చిన సిబ్బంది కనిపించారు. అంతే, నాలుగు నెలలుగా సాగుతున్న నిరసనంతా అగ్రంగా మారి ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. కొడంగల్ పల్లెల్లో లోపల సలసలు మరుగుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైన నేపథ్యం ఉంది. రేవంత్ సర్కార్పై భగ్గుమన్న రైతులు ఫార్మాకు భూములు ఇవ్వబోని తీవ్ర హెచ్చరికలు వద్దని తెగేసి చెప్పినా పదే పదే ప్రజాభిప్రాయ సేకరణ జరపడంపై అన్నదాతల ప్రతిఘటన. వికారాబాద్ వికారాబాద్ కలెక్టర్కు తీవ్ర నిరసన. ఉద్రిక్తుల మధ్య బలవంతంగా తిప్పి పంపిన రైతులు. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడిపై కట్టలు తెగిన ఆగ్రహం. అదనపు కలెక్టర్ సహా అధికారులపై దాడి కూడా కాడా ప్రత్యేక అధికారి డిఎస్పీని తరిమి కొట్టిన రైతులు. అధికారుల వాహనాలు ధ్వంసం. పొలాల వెంట పరుగుతీసిన ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి పట్టుకొని చితికబోయిన మహిళలు. అడ్డు వచ్చిన పల్లెలు పోలీసులపైన దాడి. తమ భూముల కోసం ఎవరొచ్చినా ఇంతనని వార్నింగ్. రణరంగంగా మారిన లగచర్ల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింపు. భారీగా పోలీసు బలగాల మోహరింపు. తమ ప్రాణాలు పోయినా ఫార్మా కంపెనీ మాత్రం రానివ్వబోమంటూ గ్రామస్తులు కూడా నిరసన చేసే నేపథ్యం ఉంటుంది. అక్కడ ఉద్రిక్తమైనటువంటి ప్రా వాతావరణం అయితే ఇప్పుడు కూడా ఉంది. కొడంగల్లో సంబంధించిన వాతావరణం వికారాబాద్ ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. లగచర్ల జరిగినటువంటి నిన్న జరిగిన దాడికి రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక భయంకరమైన చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఆ సీఎం ఇలాఖలో ఏదైతే కొడంగల్ నియోజకవర్గం ఉందో సీఎం ఇలాఖలో జరిగినటువంటి ఒక భయంకర పరిస్థితి. సీఎం అక్కడ ఉన్నటువంటి ఓటేసినటువంటి వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేసుకోలేని పరిస్థితి ఉంది. ఇలా రాష్ట్రాన్ని ఏ విధంగానే కాపాడుకోవాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతను ఎలా ఏ విధంగా కాపాడుతారు, సొంత నియోజకవర్గంలో కాపాడుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో సీఎం ఉన్నాడని కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్తను చూస్తే మనకు అర్థమైపోతుంది. సోమవారం నాటి ఉద్రిక్తల తర్వాత గ్రామంలో భారీగా మోహరించిన పోలీసు బలగాలు. కొడంగల్ కాంగ్రెస్ సర్కారు మొండిపట్టుతో సానం నశించిన కర్షకులు కన్నెర్ర చేశారు. తమ భూములు గుంజుకునే ప్రయత్నంపై కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో తిరగబడ్డారు. ఏకం కలెక్టర్ అదనపు కలెక్టర్ సహా ఇతర అధికారులపై దండెత్తి దొరికి దొరికిన దొరికినట్టుగా తరిమి కొట్టారు. కూడా స్పెషల్ ఆఫీసర్ పరిగి డిఎస్పీని చుట్టుముట్టి మరి చితకబాదారు. కూడా ప్రత్యేకాధికారి వెంకటరెడ్డిని వెంబడించి కొట్టడంతో ఆయన పొలాల్లో వెంట పరుగులు తీసి సొమ్మసిల్లిపోయారు. ప్రభుత్వ వాహనాలను రాళ్లతో ధ్వంసం చేసి రైతులు గిరిజనులు దా గిరిజనులు దాదాపు అరగంట పాటు అధికారులు పరుగులు తీయించారు. ఫార్మా కంపెనీల కోసం భూముల సేకరణపై వికారాబాద్ జిల్లా కలెక్టర్ కొడంగల్ నియోజకవర్గం దుంద్యాల మండలం లగచర్ల ప్రభుత్వం సోమవారం చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ రణరంగంగా మారింది. ప్రధానంగా పోలీసు బలగాలు మోహరించి ఉన్న రైతుల కోపల దిగులున్న అధికారులను తరిమి కొట్టడం రాష్ట్ర వ్యాప్తంగా.
తీవ్ర సంచలనం రేపింది. అభివృద్ధి వద్దు, ఏమీ వద్దు, మా మానా మా నాన్న మా నాన్న మేము మమ్మల్ని వదిలేయండి, ఫార్మా కంపెనీలకు భూములు ఇచ్చే ప్రసక్తి లేదు, భూముల కోసం ఎంతగానో తెగిస్తాం అంటూ సాక్షాత్ సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో రైతులు కొన్ని నెలలుగా తెగేసి చెప్తున్న నేపథ్యం ఉంది. పోలీసుల మీద కూడా దాడి చేసిళ్ళు, కలెక్టర్ పైన కూడా దాడి చేసిళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ లగచర్లకు సంబంధించినటువంటి రైతులు కూడా రోడ్ల మీదకి వచ్చి కూడా ఆందోళన చెప్పే నేపథ్యంలో అంతా కొడంగల్ నియోజకవర్గానికి ఉన్నటువంటి సంబంధం, కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి సొంత నియోజకవర్గం. ఇవాళ సొంత నియోజకవర్గంలోనే అక్కడ ఉన్నటువంటి ఫార్మా కంపెనీకి భూములు ఇవ్వలేనటువంటి సందర్భంలో రైతులపై రైతులు చేసిన దాడిలో అక్కడ ఉన్న కలెక్టర్లు, పోలీసు అధికారులపైన తీవ్రమైన దాడి జరిగింది. ఎన్నో వాహనాలు కూడా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి ఉందంటే దీని వెనుక ఎవరు ఉన్నారు, ఏం జరిగిందన్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఐదు గ్రామాల లీడర్లు లీడర్లు గాయబు, లేదు లేదంటూనే కష్టాలు క్లస్టర్లు ప్లాట, నాడు ఉసుకొల్పి నేడు ఉచ్చులోకి, కొడంగల్ రోజుకో దంగాలు, చితకబడిన ఇంటెలిజెన్స్, వికారాబాద్ ఎస్పీపై వేటు, వికారాబాద్ ఎస్పీపై కూడా వేటు పడే నేపథ్యం ఉంది. చతికిలబడిన ఇంటెలిజెన్స్, అక్కడ ఇంటెలిజెన్స్ కూడా అంతంత మాత్రమే ఉన్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఎక్సైజ్ కమిషనర్పై బదిలీ వేటు, అమ్మకాల లక్ష్యం నేరుకో చేరుకునేందుకేనా టార్గెట్లు వేటులో అధికారుల సమాధులు, పంతొమ్మిది జిల్లాలో తగ్గిన మద్యం విక్రయాలు, ఆదాయం కోసం ప్రభుత్వం పెద్దల ఒత్తిడి, కొత్త ఎక్సైజ్ కమిషనర్గా హరికిరణ్. ఒక చిన్న ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద బా బాట పెట్టి ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో జిల్లా ఎస్పీ వికారాబాద్ ఎస్పీపై కూడా వేటు వేటు పడ్డది. దీని విషయంలో అక్కడ ఉన్న లాండ్ ఆర్డర్ విషయంలో పోలీసులకు కూడా జిల్లా కలెక్టర్ల పైన కూడా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. రుణమాఫీ చేసేదాకా అప్పు కట్టం, బ్యాంక్ అధికారులకు తెలియజెప్పిన రైతు, ఏపీజీవీపీ అధికారులకు చేదు అనుభవం, సింగారంలో వెనుదిరిగిన అధికారులు, రుణమాఫీ చేసే వారికి అప్పు కట్టనని ఓ రైతు తెగే చెప్పాడు. అతనితో పాటు మరికొందరు కూడా తమ సమస్యలపై అధికారులు వెనే వెనుదిరిగారు. ఈ ఘటన నాగర్కర్నూలు జిల్లా సోమవారం చోటు చేసుకుంది. వడ్డీ కట్టే పంట రుణాలను రెన్యువల్ చేసుకోవాలని మహిళా సంఘాల సభ్యులు అప్పులు కుప్ప అప్పులు సక్రమంగా చెల్లించాలని సోమవారం నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం సింగారం గ్రామంలో ఏపీజీవీబీ నాగర్ కర్నూలు రీజనల్ అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రైతు జయపాల్ నాయక్ మాట్లాడుతూ తనకు రెండు లక్షల వరకు పంట నష్టం జరిగింది, దానికి చేసిన తర్వాతనే రుణమాఫీ చేస్తానని కూడా ఆయన చెప్పిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.